Hi అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి టమాటా రైస్ని ఎప్పుడు ఒకేలా కాకుండా ఓసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు లేదా వెరైటీగా ఏదైనా తినాలనుకున్నప్పుడు ఇలా టమాటాతో చేయండి, టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు దీని ప్రాసెస్ ఎలానో చూద్దాం. ముందుగా ఇలా గిన్నెలోకి రెండు కప్పుల రైస్ని వేస్తున్నాను. ఇందులోకి వాటర్ పోసి నీట్గా మూడు నాలుగు సార్లు కడుక్కోవాలి. తర్వాత ఇందులోకి వాటర్ని పోసి పెట్టుకుందాం. ఇలా కడిగి పెట్టుకున్న తర్వాత ఇలా ఒక మూడు టమాటాలను తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ముందుగా రైస్లో వేసి పెట్టుకున్న వాటర్ అన్నిటినీ వంపేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా పేస్ట్ని ఇందులోకి వేసుకోవాలి. ఈ పేస్ట్ని ఇలా రైస్ అంతా పట్టేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం తీసుకున్న రెండు కప్పుల రైస్కి మూడు కప్పుల వాటర్ని పోసుకోవాలి. ఇలా అంతా ఓసారి కలుపుకొని స్టవ్ పై పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత అన్నం ఇలా ఉడుకుతున్నప్పుడు రెండు స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఇలా అన్నం ఉడికేటప్పుడు ఆయిల్ వేసుకుంటే అన్నం పొడి పొడిగా ఉంటుంది. ఇలా అన్నం ఉడికిన తర్వాత దీనిని పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ పై వేరొక కడాయి పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, తర్వాత కారాన్ని బట్టి ఏడెనిమిది పచ్చిమిర్చీలను వేసుకోవాలి. ఈ మిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత కొన్ని జీడిపప్పులు, కొన్ని పల్లీలు, ఒక స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక చిన్న ఆనియన్ని పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటన్నింటినీ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా అంతా ఓసారి కలుపుకొని ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. ఇలా ఓసారి కలుపుకొని రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఈ సాల్ట్ పోపు అంతా అన్నానికి పట్టేలా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇలా ఓసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత వేరొక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా రైస్ రెడీ అయినట్లే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.